Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా వీడియో పెట్టకైతే చాలా రోజులు అవుతుంది. ఈ రోజు రోజుకి అలా అవుతుందని చెప్పేసి ఈ రోజు అయితే ఇంకా వీడియో అయితే ఎర్లీగా పెడుతున్నాను. మా ఎర్లీ మార్నింగ్ త్రీ త్రీ అట్లా అయింది ఫ్రెండ్స్. ఇంకా నిద్ర పట్టట్లేదని చెప్పేసి అట్లా చేనుకి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పాప అయితే పండుకుంది. ఇంకా బయట చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంకా అమ్మ అయితే వాకిలి ఊడుస్తుంది బయట. అంతలోకి నేనైతే వంట చేస్తున్నాను. ఒక పక్కనైతే పాపకి పాలుగా పెడుతున్నాను, ఇంకో పక్కనైతే నేను ఆనియన్స్ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. తొందరగా అవుతుంది. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవని చెప్పేసి ఆ కర్రీని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పొలానికి వెళ్ళాలి కాబట్టి తొందరగా కూడా అవుతుందని చెప్పేసి ఇంకా చేశాను అనమాట. పక్కనైతే పాపకైతే పాలుగా పెట్టాను. ఇంకా బియ్యం అయితే కడిగి నానబెట్టాను అనమాట. ముందైతే కర్రీ చేస్తున్నాను, ఎందుకంటే త్రీ ఓ క్లాక్కే మనము రైస్ గడి పెడితే మనకి ఆఫ్టర్నూన్కి ఈవినింగ్ ఒకవేళ మిగిలిన కానీ చద్దన్నం అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే వండేదనమాట. తర్వాత ఇంకా చూడండి బయట కూడా చీకటిగా ఉంది. చందమామ అయితే చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా. ఇంకా అమ్మ వాకిలు ఊడవడం అయిపోయిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తుంది. ఇంకా వేస్తుంది అనమాట, అదో ఉతుకుతుంది. ఇంకా పనికి వెళ్ళాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు ఇంటికాడ ఉన్నప్పుడైతే ఉతుక్కోవచ్చు కదా ఫ్రెండ్స్, చేనుకి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అలా. ఇంకా మార్నింగ్ అయితే అంటే తెల్లంగా తెల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పని చేసుకునేసరికి అయితే తినేసి ఇంకా అమ్మ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా పాపకు నేను కూడా వస్తా అంటే మా పాపను కూడా తీసుకొని చేను దగ్గరికి ఇంకా మమ్మల్ని అయితే దించడానికి అయితే మా హస్బెండ్ వచ్చారు. అయితే ఇప్పుడు చేనుకి ఎందుకు వచ్చినా అంటే మొన్న ఒక్కరోజే కదా ఫ్రెండ్స్ మొక్కలు తొక్కింది, ఇంకా రెండో రోజు ఇంకా మిగిలి ఉన్నాయని చెప్పేసి తొక్కడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళైతే నన్ను దింపేసి వెళ్ళిపోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే రెండో రోజు అనమాట. చేనుకైతే వచ్చాము. నిన్న దొక్కడం కాలేదు, ఇంక ఈరోజు దొక్కాలి. ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చాము, చూడాలి. నేను వచ్చేసరికి అమ్మ చూడండి చాలా దూరం అయితే వెళ్ళిపోయింది.
ఇంకా పాపకు తినిపెట్టేసి స్నానం చేపించి వచ్చేసరికి ఇంకా అమ్మ అయితే చూడండి ఫ్రెండ్స్ చాలా దూరం అయితే వెళ్ళింది. ఇంకా చెట్లన్నీ చూడండి ఒక పక్కకి వంగిపోయాయి. అయితే ఇలా తొక్కినందుకంట ఎకరానికి పదిహేను వందలు అంట. ఇంకా మాకు రెండు ఎకరాలు మూడు వేలు అవుతాయని చెప్పేసి ఇంకా అమ్మ నేనైతే ఒక రెండు పూటలు అయితే తొక్కున్నా. ఎండలటప్పుడు మనం ఎండ బాగా తట్టుకున్నప్పుడు వచ్చి మనం నీడ కూర్చొని మళ్ళీ తొక్కొచ్చు అనే ఉద్దేశంతో ఇంకెవరికైతే వేయలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడిపోయాయో వానకి. వర్షం పడి అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా టైం లేదు. చేలో పనికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్, అందువల్ల వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా టైం పడుతుంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా వాయిస్ చాలా రోజులు అవుతుంది కదా, ఆగి ఆగి వాయిస్ రికార్డ్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా సరే మనం చేస్తున్న పని మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఆ పనిలోకి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వచ్చిందంటే మాత్రం మనం మొదలు పెట్టలేము. అవునంటారా కాదంటారా? వీడియో అయితే చేసి ఆల్మోస్ట్ కొన్ని వీడియోస్ అయితే అట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే డైలీ వస్తాయి. ఇంక ఈరోజు వీడియోస్ అన్నీ రికార్డ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఆలోచనలు అయితే ఉండి ముందుగా అయితే ఇంక ఈ వీడియో అయితే పెడుతుంది అనమాట. ఇంకా ఉండి తొక్కిన చెట్లు ఇలా ఉన్నాయి, తొక్కని చెట్లు కింద పడి చూడండి అటు సైడ్ అయితే అట్లా ఉన్నాయి అనమాట. ఇంకా అమ్మ అయితే తొక్కుతుంది అనమాట నేను వచ్చేసరికి. ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఈ రోజైతే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీ తొందరగా ముగించుకొని ఇంకా చేనుకి అయితే వచ్చాడనమాట. ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తామని తను కూడా ఇంకా తొక్కుతున్నాడు అనమాట చెట్లని. ఇంకొంచెం అయితే ఇంకా ఆ రోజు మాకు అయిపోతుంది. సండే వస్తుంది, మళ్ళీ సండే రోజు అయితే చర్చికి వెళ్తాం కదా, ఆ రోజు కుదరదని చెప్పేసి ఇంకైతే ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంకా ఈవినింగ్ అట్లా అయింది. చందమామ కూడా వస్తుంది అప్పుడే. చూడ్డానికి అట్లా ఉంది కానీ మనం ఇట్లా కన్ను మూసి ఇట్లా తెరిసే లోపల చీకటి అయిపోతుంది అనమాట. కానీ కుటుంబం అంతా కలిసి అలా చేలో పనులు చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే కూలి వాళ్ళతో పని లేకుండా మనం పని మనం చేసుకుంటూ ఉంటాము. నేను ఇప్పుడిప్పుడే చేనుకి వెళ్తున్నాను కదా ఫ్రెండ్స్, కొంచెం మా చేలో పనులు అయితే చేసుకోవాలైతే అనుకుంటున్నాను. ఇంకా మాకు తోడుగా మాకు వచ్చిన కుక్క ఉంది కదా ఫ్రెండ్స్, చిన్న కుక్క పిల్ల, దాని పేరు కూడా ఏం పెట్టలేదు, చిన్న కుక్క పిల్ల అంటుంది మా పాప కూడా. ఇంకా మేము కూడా దాన్ని అదే అంటున్నాం. ఎంత మంచి సాధన కానీ ఫ్రెండ్స్ అసలు నేను ఉండట్లేదు. ఇంకా మాతో పాటు చేనికి కూడా వచ్చింది. ఇంకా చీకటి అయితే పడిపోయింది. ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.